వద్దు కానీ మళ్ళీ చెప్తున్నా, ఇన్ని వార్తలు వద్దు కానీ ఒకే వార్త మన కుటుంబంలో జరిగితే మనం ఏమంటాం చెప్పండి? ఇంకెందుకండి ఫాస్టింగ్ ప్రేయర్స్? ఇన్ని వారాలు దేవుని దగ్గరికి వెళ్ళినా డిఎస్సిలో ఒక మార్క్ ఇవ్వలేకపోయాడు. అందుకేనండి ఇంక రేపు నేను చర్చికి రానండి, నీ బోర్డు డిఎస్సికి ఒక మార్క్ ఇవ్వకపోతే వీడు చర్చికి రాడంటే వీడు. ఇది ఒక శ్రమిడికి. మళ్ళీ అడుగుతున్నాను, కొంతమందికి ఏదైనా తలనొప్పి వస్తే చాలండి యేసు ప్రభు మీద కోపం ఇస్తారు. ఏదైనా ఇబ్బంది జరిగితే మళ్ళీ డిమాండ్స్ తెలిసి ఈ మధ్య ఎక్కడ లేడు. మరి ఈ పొగరబోతు ప్రార్థనలు ఎలా వచ్చినా తెలియదు కానీ ఇలా కొట్టి నువ్వు ఇస్తావు, నువ్వు ఇస్తావు, ఎవడో ఏం చేస్తావు నడుతూ నువ్వు ఇస్తావు అంటే నువ్వు పడు, దేవుడు కొన్ని నీకు అనుమతిస్తాడు, నువ్వు పడు. వ్యాధొస్తే దేవుడు నమ్మవా? శ్రమొస్తే దేవుడు నమ్మవా? అనుకున్న ఉద్యోగం రాకపోతే నమ్మవా? నీకు పిల్లలు పుట్టకపోతే నమ్మవా? నీకు అనుకున్న సంతానం కలిసి రాకపోతే నమ్మవా? నీ సంసారం నీకు సమాధానంగా లేకపోతే నమ్మవా? కలిసి వస్తే నమ్ముతావా? బయటోళ్ళు ఆపద మొక్కుల దేవుళ్ళని నమ్ముతున్నారు. ఈ దేవుడిని కూడా ఆపద మొక్కుల దేవుడిని చేసావా? ఈ దేవుడు ఏంటో నీకు అర్థమవుతుందా? ఇన్ని సంవత్సరాలు, ఐదేళ్ల నుంచి చర్చికి వెళ్తున్నావు, పదేళ్ల నుండి చర్చికి వెళ్తున్నావు, ఏ దేవుడికి లేని ప్రత్యేకత ఈ దేవుడికి ఉంది. ఈ దేవుడికున్న గొప్పతనం ఏంటో తెలుసా? నిన్ను పరీక్షిస్తాడు నీ ప్రేమ లాంటిదో.